హలో అండి, నా పేరు లక్ష్మి. lucky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా ఒక మాట, నేను చదివిన నవల్స్ అన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఈ నవల కూడా మొదటి నుంచి వినండి. అలాగే ఇంకా మంచి నవల్స్ కూడా ఉన్నాయి, తప్పకుండా వినండి. మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక కథలోకి వెళదాం. నవల పేరు కలహంస, ఎనిమిదవ భాగం, రచన మాదిరెడ్డి సులోచన గారు. చిన్నగా నవ్వింది శిల్ప. నన్ను గురించి నీకేమనిపించిందో చెప్పు. ఆమె తల ఎత్తి ఒక్కసారి అతని వంక చూచి తలదించుకుంది. వెళదామా అన్నది బయటికి చూస్తూ. అతను హుషారుగా ఈలవేసి నవ్వాడు. అందుకే మన అమ్మాయిలంటే ఇష్టం, ఇలా ఉండాలి అన్నాడు. ఇద్దరూ హోటల్ నుండి బయటికి వచ్చారు. శ్రీలక్ష్మి వివాహానికి బట్టలు కావాలని అందరూ వచ్చారు. ఎంపిక అయిపోయింది. వివాహానికి పూర్వమే తమ్ముడు కాబోయే మరదలికి అంత ప్రాముఖ్యం ఇవ్వటం నచ్చలేదు సావిత్రమ్మకు. అక్క, మేము కాస్త కాఫీ తాగి వస్తాము అన్నాడు అమర్. ఆమె అన్నీ నాకు చెప్పి చేస్తున్నావా అన్నట్టు చూసింది. వాళ్ళు జీపులో వెళ్ళిపోయారు. తన ఫియట్లో శిల్ప అతను బయలుదేరారు. ఆమె దేనికి ఇష్టాయిష్టాలు ప్రకటించటం లేదు. ప్రేమ నిరీక్షణకు పరీక్ష పెట్టాడు రాజేంద్ర. తను అతడిని ఎంత ప్రేమిస్తుందో నిరూపించడానికి ఈ వివాహం అంగీకరించింది. ఆమెకు అమర్ ఆరాధన చూస్తుంటే మతిపోతుంది. భుజం మీద చేయి పడేసరికి ఉలిక్కిపడి చూసింది. నీకు చీరలు వద్దా? ఉన్నాయి అన్నది తన గోళ్ల వంక చూసుకుంటూ. బ్యూటిఫుల్, అందుకే నీ గోళ్ళు నువ్వే చూసుకుంటున్నావు అన్నాడు కొంటెగా నవ్వుతూ. తల ఎత్తి అతని వంక చూసింది. ఇప్పుడైనా చెప్పు, నేను నీకు నచ్చానా? ముఖం తిప్పుకుంది. ఈరోజు చూడలేదని తప్పించుకుంటే ఊరుకోను అన్నాడు. చిన్నగా నవ్వింది అతని తీరుకు. వెనుక నుండి బొయ్యి బొయ్యమని హార్న్ వచ్చారు. డామిట్, కారు స్టార్ట్ చేశాడు. ఈసారి గట్టిగానే నవ్వింది. నా ప్రశ్నకు జవాబు దొరికిపోయింది. You like me. ఆమె చెయ్యి నొక్కి వదిలాడు. గాఢంగా నిట్టూర్చింది. ఆమె వద్దన్నా అతను వినలేదు. తెల్ల బనారస్ బుటీల చీర కొన్నాడు. పెళ్లి రోజు ఇదే కట్టుకోవాలి అన్నాడు. ఇద్దరూ ఇంటికి వచ్చేసరికి లక్ష్మీభవన్ కలరింగ్ అయిపోయింది. వాళ్లకు కూలీ ఇస్తున్నాడు రాజేంద్ర. దాదాపు ఉదయం వస్తే సాయంత్రం వరకు ఇక్కడే ఉండిపోవలసి వస్తుంది. రాజా శిల్పలు ఇద్దరికీ ఇబ్బందిగానే ఉంది. రాజా, కాఫీ తాగుదామా అన్నాడు. పద, వస్తున్నాను. ఇంట్లోకి వెళ్ళారు. శిల్పముఖం గంటు పెట్టుకుంది. ఇప్పుడేగా హోటల్లో కాఫీ తాగాం అన్నది. మన కోసం కాదు, మనం త్రాగమంటే రాజా తాగడు, వాడికి తనంటూ ఉన్నానని గుర్తుండదు అన్నాడు అమర్. పళ్ళు కొరికింది శిల్ప.
Shilpa, I love you. కానీ రాజాను అంతకంటే ఎక్కువ అభిమానిస్తాను. మీ అమ్మ మాటల వల్ల వాడి పట్ల చిన్నచూపు అలవరుచుకుంటే అది మరిచిపో, అతను గంభీరంగా చెప్పాడు. ఆమెకు దుఃఖం పొంగుకు వచ్చింది. అంతకంటే నేను ఎక్కువ అభిమానిస్తానని ఎలా చెప్పగలదు? కణ్ కళ్ళమ్మట నీరు జలజల రాలింది. Oh my God, you are a delicate dame. కరిగిపోతూ వచ్చి కన్నీరు వత్తాడు. రాజా రావటంతో దూరం జరిగారు. అతని వెనుకే కాఫీ వచ్చింది. శ్రీలక్ష్మి రావటంతో ఘనీభవించిన వాతావరణం తేలికైంది. మాటలు కలిశాయి. మామయ్య, ఆ తెల్లచీర నాకు దొంగలా వెళ్ళి కొంటావా? శిల్పకు నా తొలి ప్రేమ కానుక అని ఎలా చెప్తాడు? మ్యాచింగ్ బ్లౌజు కుట్టించుకుంటాను అని లేడిపిల్లలా వెళ్ళిపోయింది. ఆమెను వారించలేకపోయారు. పెళ్లి రోజు రాజా దోవతి కట్టుకుని తిరుగుతుంటే శిల్ప మతిపోయింది. అతన్నే కళ్ళింత చేసి చూసింది. చిచి, నేను అమాయకంగా ఆరాధించే అమర్ను మోసం చేస్తున్నాను అనుకుంది. పందిట్లో అలజడి అయితే అక్కడికి వచ్చింది. అపర లక్ష్మీదేవిలా కూర్చున్న శ్రీలక్ష్మి ముఖం వెలవెలబోయింది. పెళ్లి కొడుకు తండ్రి అరుస్తున్నాడు. లేవరా అబ్బాయి, పరువుగల సంబంధం అనుకున్నాను. నాకు పరువు లేదని పదే పదే అంటే మర్యాద దక్కదు. పరువు లేని పనులేం చేశాం? ప్లీజ్ టెల్ మీ, కోపంగా అడిగాడు అమర్. ఓహో, అయితే ఇలా రండి. అతను పందిరికి దూరంగా వెళుతుంటే అమర్ అనుసరించాడు. అతను అరచేయి వెడల్పు ఉన్న రెండు ఫోటోలు అతని చేతిలో పెట్టాడు. వాటి వంక చూడలేనట్టు జుగుప్స కలిగిస్తుంటే కళ్ళు మూసుకున్నాడు అమర్. మరుక్షణమే వాటిని లాక్కుని చించి ముక్కలు చేశాడు. వాటిని చించినంత మాత్రాన నిజం దాగదు అమర్నాథ్. హేళనగా నవ్వి అతను కొడుకును బంధువులను తీసుకుని వెళ్ళిపోయాడు. అందరి విషయం ఏమిటో చెప్పలేదు. అదే అతను చేసిన పుణ్యం. కన్యాదానం చేయడానికి వచ్చిన సావిత్రమ్మ కూడా తెల్లబోయింది. ఏమిటమర్, ఏం జరిగింది? ఏం జరగాలో అనబోయి ఆమె ముఖం వంక చూసి మాటలు ఆపేశాడు. నిజం విరించి విని భరించగలరా? చీకట్లో తప్పు చేసి చీకట్లోనే దాచిపెట్టాలనుకుంటారు. అది బయటపడి వస్తే జీవితం చీకటిమయం అనుకుంటారు. ఆ కోవ కోవకు చెందింది సావిత్రమ్మ. మాట్లాడవేన్రా? ఆమె ముఖం వెలవెలబోయింది. ఏం లేదక్కా, ఏం లేదు. కట్నం డబ్బు సరిపోదట. నేను కులం కులంగాని వారితో సంబంధం కలుపుకుంటున్నానట. అమర్, అబద్ధం, అంతా అబద్ధం. నిజంగా నాకు తెలుసు. ఆ తాచుపాము కాటేసింది. రాజా పిడికిళ్ళు బిగించాడు. రాజా, అది పిలుపు కాదు, గర్జింపు. అక్క, మొదట లక్ష్మిని ఇంట్లోకి తీసుకువెళ్ళండి అన్నాడు అక్కడే ఉన్న శిల్ప వంక చూస్తూ. ఆమె శ్రీలక్ష్మిని లేపి ఇంట్లోకి నడిపించుకుపోయింది.
తల పట్టుకుని పడిపోబోతున్న సావిత్రమ్మను రాజా పట్టుకున్నాడు. కళకళలాడుతున్న పెళ్లి పందిరి వెలవెలబోతూ గంటసేపట్లో శ్మశాన వాటికలా నిశ్శబ్దంగా ఒక్క సావిత్రమ్మ వెక్కిళ్ళు మాత్రమే వినిపిస్తున్నాయి. ఒకరిని ఒకరు పలిక పలకరించుకోలేనట్లు తిరుగుతున్నారు. బంగారు, మనకు చెప్పటం లేదు గాని ఏవో ఫోటోలు చూపాడట అల్లుడు గారికి, నీకైతేనే చెప్తాడు గుసగుసగా ఆరా తీయమన్నట్టు చెప్పింది గిరిజమ్మ. శిల్ప తల్లి వంక కళ్ళింత చేసి చూసింది. అలా చూస్తావేమే, మీ ఆయన అమాయకుడు. ఆ విస సావిత్రమ్మ గ్రంథసాంగురాలి. ఆ భీమశంకరం గారికే మడిగట్టుకున్నదనుకోవటం పొరపాటు అన్నది. ఆమెకు తృప్తి ఉంది. తన గురించి రకరకాలుగా అనుకుంటారు. తమ పెద్ద కుటుంబంలోని స్త్రీ ఏం కాదు. ఈ గొప్పవారి గోత్రాలు తమ చేతిలో పెట్టుకోకపోతే ఎందుకు? శిల్ప మరో రకంగా ఆలోచించింది. బంధువులైనా అవసరం వస్తే రాబందుల్లా పీక్కు తింటారు అనుకుంది. ఆమె మెట్లు లెక్క పెడుతున్నట్టు ఒక్కొక్క మెట్టే ఎక్కింది. అమర్ మంచంలో పడి కళ్ళు మూసుకున్నాడు. అతని చేయి నిమురుతూ రాజా కూర్చున్నాడు. పలకరించే సాహసం లేక మేడ దిగి వచ్చింది. శ్రీలక్ష్మిని వడిలో పెట్టుకొని ఏడుస్తుంది సావిత్రమ్మ. భీమశంకరం గారు మంచం గోడు కోడు పట్టుకుని నిల్చున్నారు. వివాహానికి వచ్చిన బంధువులంతా జట్లు జట్లుగా చేరి ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. గిరిజమ్మ తను చెప్పబోయేది త తను తప్పితే ఎవరూ లేరన్నట్టు ఫోజు పెట్టి నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిరించినట్టు అనుభూ సానుభూతి చూపుతుంది. దీర్ఘంగా నిశ్వసించింది. మళ్ళీ పైకి వెళ్ళింది. ఒక క్షణం అనిపించింది, ఈ బాదరాబందీ అంతా ఎందుకు, అమర్తో నిజం చెప్పేసి ఎటన్నా వెళదామని. రాజా చూపులు చూసి ఆగిపోయింది. అమర్ను ఓదార్చు అన్నట్టు ఉన్నాయా చూపులు. రాజా చెవులు రిక్కపొడిచి విన్నట్టు విన్నాడు. చివరి త చిరపరిచితమైన కంఠం. గబగబా కిందికి దిగాడు. సావిత్రమ్మగారు, అద్దాల మేడలో ఉండేవారెవరూ ఇతరులపై రాళ్లు రువ్వరు. హరిశ్చంద్ర గొంతు అది. రాజా అణువణువు భగ్గుమంది. హరిశ్చంద్ర గారు, ఆ డైలాగు ఏదో పాత సినిమాలోనిది అని అతని రెక్కపట్టి ఆఫీస్ గదిలోకి లాక్కు వచ్చాడు. చెప్పు, శ్రీలక్ష్మికి నీకే శ్రీలక్ష్మి నీకేం అపకారం చేసింది? ఆ ఫోటోల నెగటివ్లు ఇవ్వటానికి ఎంత డబ్బు కావాలి? హరిశ్చంద్ర విషపు నవ్వు నవ్వాడు. మాట్లాడండి కోపంగా అనబోయినా బయటి వారికి వినరావద్దన్నట్టు నిదానంగా చెప్పాడు. తెలివిలేని దద్దమ్మవనుకున్నాను, కరెక్ట్గా ఊహించావు. నిర్లక్ష్యంగా సిగరెట్ వెలిగించాడు. మీ కాంప్లిమెంట్స్ అక్కర్లేదు, అసలు విషయానికి రండి. మొదట నాకు క్షమాపణ చెబుతూ మీ అమర్ వార్తాపత్రికలో ఓ స్టేట్మెంట్ ఇవ్వాలి. పళ్ళు కొరుక్కున్నాడు. నా జాబ్ నాకు రావాలి. దర్జాగా సిగరెట్ వెల్ పీల్చాడు. ఆ తర్వాత ఏ బడిలో నన్ను మీ స్నేహితుడు అవమానించాడో అక్కడ నా సేవలకు సన్మానం జరపాలి. అక్కడే సన్మానం జరపాలి కదూ, జరుపుతాను పద.
అన్నది రాజా కాదు, అమర్. అంత పర్సనాలిటీ గల హరిశ్చంద్ర జుట్టు పట్టుకొని ఈడ్చి బయటికి నెట్టాడు. రాజా హరిశ్చంద్రను బయటికి తీసుకురాగానే ఏదో రహస్య సమాలోచన జరుపుతుందని గ్రహించిన శిల్ప తల్లితో పాటు శ్రీలయను వెనుక వైపు వేసిన పందిళ్ల వైపు తీసుకువెళ్ళింది. అందరూ అక్కడ భోజనాలు చేస్తున్నారు. ఆకలితో ఉన్న మగారు లేచారు. బయట జరిగే గల్లంతు ఎవరూ వినలేదు. అమర్ రాజా వారిస్తున్నా వినకుండా ఆవేశంతో వీధి పొడవునా హరిశ్చంద్రను ఈడ్చుకుని ధర్మరాజా మెమోరియల్ బడికి తీసుకువెళ్ళాడు. డామెట్, సన్మానం కా సన్మానం కావాలి కదూ, సన్మానం ఎడాపడా వాయించేశాడు. అమర్, ఆవేశం పనికిరాదు, విడిపించాడు రాజా. రాజా, you stupid, నీకు బుద్ధి జ్ఞానం ఉందా? జీవితా జీవితాలతో ఆడుకునే వీడిని ప్రాణాలతో వదలటం కూడా పాపమే. వగరుస్తూ చెమట్లు తుడుచుకున్నాడు. హరిశ్చంద్ర అంతటి మనిషి మూతికట్టి విసిరిగొట్టిన బస్తాల మూలకిపోయాడు. అతని చుట్టూ చూశాడు. అక్కడున్న ఉపాధ్యాయులు, పిల్లలు నిలబడిపోయారు. వాళ్ళంతా టెన్షన్లో నిలబడ్డారే తప్ప ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అన్న ధ్యాస లేదు. హరిశ్చంద్రకు మాత్రం మయసభలో పరాభవింపబడిన దుర్యోధనుడు గుర్తుకు వచ్చాడు. తలెత్తి చూశాడు. ఒరేయ్, శ్రీలక్ష్మి జీవితంతో ఆడుకుంటాన ఆడుకుంటాననే కదూ అక్కయ్యను బ్లాక్మెయిల్ చేసింది, నీ ఇష్టం వచ్చింది చేసుకోరా, వార్తాపత్రికలో అచ్చు వేయించుకో. బలవంతంగా రాజా బయటికి లాక్కు వచ్చాడు. అమర్, అన్ని వేళలా ఆవేశం పనికిరాదురా, నువ్వు అదే మాట అంటావుట్రా అన్నాడు కోపంగా. నువ్వు చేసింది అసమంజసమని అనటం లేదురా. న్యాయం ధర్మం అన్నీ అన్యాయానికి బానిసలయ్యాయి. మనిషి ఎంతటి దుర్మార్గుడైనా వ్యక్తిగా వాడికి అభిమానం ఉంటుందిరా. పది మందిలో అవమానం సహింపలేడు. ఏడ్చాడు. సిగరెట్టు వెలిగించుకున్నాడు. అమర్, మహాభారత సంగ్రామం ఎందుకు జరిగిందంటావు? ఒక్క కౌరవుల చెడు వల్లే కాదు, పాండవుల అసమర్థత వల్ల, ద్రౌపది చేసిన అవమానం వల్ల. రాజా, నాకీ చచ్చు కబుర్లు చెప్పొద్దు ప్లీజ్. ఓ అమర్, నీకెలా చెబితే అర్థమవుతుందిరా అన్నాడు బాధగా. కాలం మారుతున్నది, దానికి అనుగుణంగా మారాలి. అమర్కు కుదురు తెలియదు. తమ పరిస్థితులను చక్కదిద్దాలని అమర్ను రంగంలోకి ఈడ్చాడు. అమర్ ఆవేశం తప్ప ఆలోచనలతో పనిచేయటం లేదు. ఇద్దరూ లక్ష్మీభవన్ చేరుకున్నారు. వారిని అనుసరించి వచ్చారు కొందరు. అందరికీ భోజనాల దగ్గర దగ్గరుండి మరీ పెట్టించాడు రాజా. రాజా వెళ్లేసరికి అమర్ సిగరెట్ కాలుస్తూ ఉత్తరం చదువుతున్నాడు. ఎవరిది? ఆయమ్మ నా వివాహం ఎప్పుడో వ్రాస్తే వస్తుందట. ఈ ఆస్తి ఎవరికో భాగం పెడతాడని ఆవిడ భయం. షాకింగ్ న్యూస్ రాస్తాను చూడు అని తలెత్తాడు. రాజా అక్కడలేడు. రాజాను వెతుక్కుంటూ వచ్చేసరికి భీమశంకరం దగ్గరున్నాడు రాజా. వీడు అందరితోనూ హాయిగా మాట్లాడగలడు వెధవ అనుకున్నాడు సంతోషంగా. రాజాకు శిల్పను చూస్తే మండిపోతుంది. తను పెద్ద జమీందారు కుటుంబానికి వారసురాలైనట్టు ఆ కట్టు బొట్టు ఫోజు అమర్నాథ్ కూర్చున్న సోఫా వెనుక నిలబడి గర్వంగా నవ్వుతుంది. రారా నా స్వామి నువ్వు రారా అంటూ పిలిచే ముగ్ధ మనోహర రూపం ఏమైంది? నీ పాలిట శాపం కాబోతుంది అంతరాత్మ జవాబు ఇచ్చింది. ఒరేయ్, నా ప్రస్తావన వింటూనే ఎగిరి గంతేస్తావనుకున్నాన్రా అన్నాడు అమర్. వివాహం పట్ల ధనం పట్ల వ్యామోహం పెంచుకుంటే అలాగే ఎగిరి గంతేసేవాడినిరా. పాపం సన్యాసం పట్ల కోరిక పెంచుకున్నారు కాబోలు. శిల్ప మాటలకు అమర్ పకపకా నవ్వాడు. నవ్వటం కాదండి, ప్రేమను అభిమానాన్ని పరీక్షించాలని జీ జీవితాలనే ఇరుకున పెడతాడి మహానుభావుడు. నిజంగా మీరంటే అభిమానం ఉంటే, స్నేహం పట్ల విలువ ఉంటే శ్రీలక్ష్మిని వివాహం చేసుకు తీరాలి శిల్ప దృఢంగా అన్నది. రాజా తల ఎత్తి శిల్పను తీక్షణంగా చూశాడు. ఆమె నిర్లక్ష్యంగా తల ఎగురవేసింది. శిల్ప, వివాహ సమస్య ప్రేమ ప్రేమాభిమానాలతో ముడిపెట్టకు అని అరవబోయాడు. తను చేసిందేమిటి? శిల్పను అమర్ చేసుకోవడానికి ఎలా ఒప్పించాడు? శ్రీలక్ష్మి అమాయకురాలురా, she innocent girl. అక్కయ్య గుణగణాలు ఒక్కటీ లేవు అమర్ బతిమాలే ధోరణిలో అన్నాడు. ఏ గుణం ఉన్నా జీవిత భాగస్వామి సమర్థుడైతే మార్చుకోగలడు లేండి. శిల్ప గురిచూచి వాగ్బాణం వదిలింది. అమర్ త్రాగుతాడని అన్ననాడు రాజా చేసిన కామెంట్ అది. అమర్, నువ్వు తొందరపడుతున్నావురా. శ్రీలక్ష్మికి తగిన సంబంధం చూచే పూచీ నాది సరా అన్నాడు. శిల్ప మాటలు హృదయాన్ని తొలిచివేస్తున్నా అది వినిపించుకోనట్టు నటించాడు. ఏం శ్రీలక్ష్మికి ఏమైంది? శిల్ప దర్పంగా అడిగింది. ఓ డియర్, కాసేపు వాడిపై కారాలు మిరియాలు నూరటం ఆప్ చేస్తావా? చిరునవ్వుతో అడిగాడు అమర్. ఎంత చిరాకుగా ఉన్న ముఖమైనా శిల్ప మాటలకు ప్రసన్నంగా మార్చేసుకుంటాడు అమర్. ఆమెనంతగా ఆరాధిస్తాడు. రాజా, నీవు నన్ను పరాయివాడిగా చూచావేమో గాని నిన్నెప్పుడూ నేను నా ప్రాణంగా చూశాన్రా. అందుకే మరెవరు చేసుకున్నా మన చరిత్రలు తవ్వి అవమానిస్తారు. నువ్వైతే అర్థం చేసుకుంటావని నీ రాణిని వదులుకు వదులుకున్నానన్నావు. ఎవరో ఒకరిని చేసుకోవాలిగా. రాజా అమర్ కంఠంలోని అర్థింపుకు మృదుత్వానికి కదిలిపోయాడు. ఒకనాడు అదేవిధంగా శిల్పను అడిగాడు. ఆమె గలగలలాడింది. తనిప్పుడు ఆ ఊహనే భరించలేకపోతున్నాడు. స్త్రీ హృదయం సముద్రంతో పోల్చారు కవులు. అది అతిశయోక్తి కాదేమో. హాలాహలాన్ని అమృతంలా మింగేస్తారు. మాట్లాడవేం రాజా? అమర్, ప్రతి విషయాన్ని నీ దృష్టితో చూడకురా. అక్కయ్య విషయం కూడా ఆలోచించు. నీ అభిప్రాయం వింటే ఆశాభంగంతో అలమటించిపోతుంది. ఆమె నన్ను అల్లుడిగా స్వీకరించడం కలలో మాట అన్నాడు వచ్చి అమర్ పక్కన కూర్చుంటూ. ఎదురుగా కూర్చుని శిల్ప చూపులను ఎందుకో ఎదుర్కోలేకపోయాడు. అక్కయ్య దృష్టిలో డబ్బుకున్న విలువ దేనికి లేదు. ఈ చిర స్థిరచరాస్తులు సగం రాస్తే ఆమెకు అభ్యంతరం ఉండదు. రాజాకు వాదించే అవకాశం లేకపోయింది. శిల్ప ఈసారి తను వచ్చి వాళ్ళకెదురుగా కూర్చుంది. అంతగా బతిమాల వచ్చిన పనేముంది అమర్నాథ్ బాబు? అసలు ఆయనది మీ పట్ల ఎలాంటి స్నేహమో తేల్చుకోండి. శిల్ప, అవును, ఇలాంటి వారు కాళ్లకు వేస్తే మెడకు, మెడకు వేస్తే కాళ్లకు బంధాలు వేసి ఇతరులను ఇరుకున పెడతారు అన్నది తీక్షణంగా, తన కళ్ళలోని నీరు కనిపించకుండా ముఖం మరో పక్కకు తిప్పుకుంటూ. శిల్ప, నీకు ఇంకా రాజాపై చిన్నచూపు చిన్నచూపు పోలేదు. వాడికంత ప్రమాణాలు అక్కర్లేదు. వాడు అక్కయ్య విషయంలో సందేహిస్తున్నాడు. చిరునవ్వుతో లేచి వెళ్ళి లాయర్ గారికి ఫోన్ చేశాడు. శిల్ప, రాజా ముఖాలు చూసుకుని తలలు దించేసుకున్నారు. ఆ అర్జెంటుగా రావాలి. ఆ అలాంటివి మనసులో పెట్టుకుంటే ఎలా? మా ఆస్తి వివరాలు, స్టాంప్ కాగితాలు అన్నీ పట్టరండి అన్నాడు. అమర్, నాకు ఆలోచించడానికి కాస్త సమయం ఇవ్వరా? రాజా కంగారుగా లేచాడు. ఆలోచన అయిపోయింది, ఆచరణే. ఈ రాజా కూడా ధర్మరాజు గారి ఆస్తికి వారసుడు ఈనాటి నుండి. ఒరే రాజీ, అప్పుడే నాన్నగారి అభిమానం మర్చిపోయావట్రా? నాకంటే ఎక్కువ నిన్ను అభిమానించేవారు. నేను చేసిన పని చూచి ఆయన సంతోషిస్తారు పైలోకంలో. అక్కయ్యతో మాట్లాడతాను. అతను కిందికి వెళ్ళిపోయాడు. శిల్ప, రాజా మిగిలిపోయారు. ఇద్దరూ ప్రత్యర్థుల్లా ఒకరిని ఒకరు భస్మం చేసుకునేలా చూసుకున్నారు. మరుక్షణమే ఆ చూపుల్లోని కఠినత్వం కరిగిపోయింది. ఇంకొక క్షణం అక్కడున్న శిల్పను గాఢంగా హృదయానికి హత్తుకుంటానేమో అనిపించింది రాజాకు. చరచరా తను కిందికి దిగాడు. శిల్ప నెమ్మదిగా బయటికి వచ్చి లైబ్రరీ గదిలోకి వచ్చింది. కొందరి గొప్పవారి కళ్ళలో వారిళ్లలో అలంకారప్రాయమైన గ్రంథాలుంటాయి. వాటిని చదివిన పాపాన పోరు. విశ్వనాథ సత్యనారాయణ అన్న చీటీ తగిలించిన బీరువా దగ్గరికి వెళ్ళి పుస్తకం తీసింది. అప్రయత్నంగా ఏకవీర చేతికి వచ్చింది. తను మీనాక్ష కాదు కాదు. పుస్తకం యథాస్థానంలో పెట్టింది. ఆనాడు వాళ్ళు అభిమానం, పరువు ప్రతిష్టలు అడ్డు వచ్చి జీవితాలను బలి చేసుకున్నారు. తన అలా కానీయవద్దు. ఆలోచిస్తూ ఎంతసేపు అలా కూర్చుందో ఆమెకు తెలియదు. చీకట్లో కూర్చున్నావేం శిల్ప? ఆప్యాయంగా గంభీరంగా ఉందా గొంతు. గదంతా వెలుతురు వ్యాపించింది. స్విచ్ దగ్గరున్నాడు అమర్నాథ్. ఓ, లైబ్రరీ ప్రారంభోత్సవమా? అతను పకపకా నవ్వాడు. అర్థం కానట్టు చూసింది. నాన్నగారి అభిరుచికి చిహ్నం ఈ గ్రంథాలయం. అక్కయ్యకి తీరిక ఉండదు, శ్రీలక్ష్మికి ఆసక్తి ఉండదు. నేను తెలుగు పుస్తకాలు చదవను అన్నాడు సిన్సియర్గా. ఈ దేశంలో ఉన్నవారే చదవము అంటారు. మీరు చదవకపోవటంలో ఆశ్చర్యం లేదు అన్నది పుస్తకం యథాస్థానంలో ఉంచుతూ. అతన్ని చూస్తే తన నిర్ణయం సడలిపోయింది. చాలా టైం అయింది, కంగారుగా పోబోయింది. శిల్ప, ఒక్క నిమిషం ఆగు. ఇక నుండి మంచి చెడు ఏమైనా మనం కలిసే పంచుకోవాలి. ఆమె భుజంపై చేయి వేశాడు. అతనికి అభిముఖంగా తిరిగింది. నీవు కళ్ళతోనే ప్రశ్నిస్తావు. వండర్ఫుల్. అక్కయ్య మనసులో ఏముందో గాని శ్రీలక్ష్మిని రాజాకిద్దామంటే మీ ఇష్టం అన్నది. బావగారు చాలా సంతోషించారు. ఆమె హృదయాన్ని అడకత్తెరలో నలిపినట్టుగా ఉంది. ఈ ఊళ్ళో పెద్దలంతా వచ్చారు చూసావా? లేదే. ఆశ్చర్యంగా చూసింది. పుస్తక పఠనంలో సర్వం మర్చిపోయిందన్నమాట. నన్ను మర్చిపోతే మాత్రం ఊరుకోనమ్మాయి. ఆ అతని మాటలకు చిన్నగా నవ్వింది. ఏం చేస్తారు? చిలిపిగా అడిగింది. ఈ అమృత హృదయుడికి అంకితమయ్యే హృదయ వైశాల్యం కావాలి అనుకుంది మనసులో. ఆ ఏం చేస్తాను? ఆ ఒకేసారి ఒక సిగరెట్ పెట్టె కాల్చేస్తాను, ఒక బాటిల్ బ్రాందీ తాగేస్తాను. ఆ పాపం ఎంత ఆశ! చెవి మెలివేస్తాను, జాగ్రత్త అన్నది అప్రయత్నంగా. అయితే ఈరోజే ప్రారంభిస్తాను. నువ్వు చెలి నులిమేసినా చెంప నులిమేసినా ఆనందంగా ఉంటుంది. అతని కళ్ళల్లో కనిపించే ఆరాధనాభావం అనిర్వచనీయమైనది. ఆ అక్క ఈ తమ్ముడికి ఎంత వ్యత్యాసం! ఏమిటి చాలా హుషారుగా ఉన్నారు అన్నది అతనికి దూరంగా జరుగుతూ. మన ఊరి పెద్దలంతా ఓ ప్రపోజల్ పెట్టారు శిల్ప. చీకటి అని అరిచే కంటే చిరుదీపం పెట్టినవాడు ప్రయోజకుడు కాడా? జనతా పార్టీ తరఫున లోక్సభకు టికెట్ తెస్తామన్నారు. కూర్చొని సిగరెట్ సిగరెట్ తీసి వెలిగించుకోబోయాడు. అది మృదువుగా పక్కన పెట్టింది. మీరేమన్నారు? చాలా బాగుంది ప్రపోజల్. రాజాని నిన్ను అడగందే ఏ పని చేయలేను నేను. నాకు పోటీగా మరెవరున్నా సహించలేను నేను. బ్యూటిఫుల్. ఆ అందమైన కళ్ళలో ఎంత అసూయో అన్నాడు ముసిముసిగా నవ్వుతూ. మీరు మాట దాటవేయొద్దు. మనం ఒకరికొకరం అర్థం చేసుకునే వరకైనా అతను దూరంగా ఉండాలి అన్నది ఖచ్చితంగా స్పష్టంగా. అక్క అసంతృప్తితో బాధపడరాదు శిల్ప. వాడిని ఫారెన్ పంపిస్తున్నాను. ఈరోజు రాత్రి అక్కడికి ఉత్తరం రాస్తాను అన్నాడు. ఎంత త్వరగా వస్ చేస్తే అంత మంచిది. ఆమె మాట పూర్తి అవుతుండగానే రాజేంద్ర వచ్చాడు. ఏమిట్రా, ఏమైంది? కంగారుగా అడిగాడు. ఫూల్, నాకేమో అయితే గాని రావన్నమాట. జనతా పార్టీ నుంచి మనకు టికెట్ వస్తుందోయ్, లోక్సభకు పోటీ చేస్తాను అన్నాడు గర్వంగా. రాజా కనుబొమ్మలు ముడిపడ్డాయి. పైజమా లాల్చీలో ఉన్న రాజాను చూడగానే తనకు పాఠం చెప్పే మాస్టారు గుర్తుకు వచ్చాడు శిల్పకు. ఆ అల్లరి, ఆ ఆరాధన మర్చిపోదగినవా? ఒక క్షణం అక్కడున్న కూడదీసుకొని కూర్చుకుంటున్న మనసు చెదిరిపోతుంది. చాలా ఆలస్యమైంది, వస్తాను అని అంది శిల్ప. ఐదు నిమిషాలాగు, నేను దింపేస్తాను అన్నాడు. పర్వాలేదు, గంగుని తీసుకుని వెళ్తాను అంటూనే వెళ్ళిపోయింది. మొండి నవ్వుకున్నాడు అమర్. అమర్, వాళ్ళు ఏదో అన్నారని నువ్వు ఎగిరిపడకురా. నీకు పొలిటికల్ లైఫ్ ఎంత?
ఆలు కూడా తెలియవా రంగంలో అన్నాడు కుర్చీ లాక్కుని కూర్చుంటూ. అందరికీ పొలిటి పొలిటికల్ లైఫ్ అంటూ ఒకటి ఉంటుందేంటి? కాస్త ఈ పరిస్థితులను అవగాహన చేసుకో. ఈ లోపల అసెంబ్లీ ఎన్నికలు వస్తాయి, మొదట వాటికి ప్రయత్నించు. రాజా, ఈ ఒక్క విషయంలో మన్నించరా. నాకు డబ్బుంది, అవతల వాళ్లకు చాకచక్యం ఉంది. ఆ చాకచక్యం వెనకాల ఉన్న రాజకీయ చదరంగం నువ్వు ఊహించలేవు. నన్ను డిస్కరేజ్ చేయకు అమర్. రాజకీయాలలో రాణించాలంటే నీలాంటి ఆవేశపరుడికి, ఆర్తి ఉన్నవాడికి అసాధ్యం. కొత్త విధానం అవల అవలంబించాలి. దానికి నిదానం అవసరం. ముఖాన ఉమ్మేసినా తుడుచుకుని పోవాలి. నాన్సెన్స్. ముసలమ్మ కబుర్లు చెబితే పళ్ళు రాలుతాయి. మనం రాజకీయ రంగంలో ప్రవేశించాక గాని నీకు తెలియదు అన్నాడు సగర్వంగా. సరే, wish you all the best అన్నాడు. ఇంకా ఎక్కువ వాదిస్తే నువ్వు ఎవడు అన్నా అనగలడు. పెద్దలు అమర్కు పదవి నిషా బాగా ఎక్కించారు. అమర్ అలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలనే తన ఆశయం కాని పద్ధతి అది కాదేమో అనిపించింది. నేను కొన్ని ఉత్తరాలు రాయాలి. నువ్వు బావగారు కలిసి వివాహాలు జరిగే పద్ధతి ప్రణాళికలు తయారు చేసుకోండి అన్నాడు. రాజాకు ఎందుకో గుండె భారమైంది. ఒక్కొక్క మెట్టే దిగుతూ కిందికి వచ్చాడు. రాజా, శ్రీలక్ష్మి నిల్చుంది. అతను ఆ క్షణంలో ఆమె తన వాగ్దత్తాన్ని మరిచిపోయాడు. ఏమ్మా, ఏం కావాలి? ఆ ప్రశ్న విఫలం విఫలయింది. అది తన ప్రియుడి నుండి ఆశించిన ప్రశ్న కాదు. తండ్రో అన్నో ఆత్మీయుడో అడిగినట్టుంది. ఏం లేదు, అసంతృప్తిగా లోపలికి వెళ్ళిపోయింది. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.